గోవుకు 3 లక్షణాలు ఉంటాయి. 3 రాత్రులు 3 పగుళ్ళు కుండపోతగా వర్షం కురిసిన తడవగలిగి బ్రతికిందే గోవు. 3 రోజులు కనీసం ఎనికంత నీడలేని ప్రదేశంలో నిట్టు నిటారు ఎండలో కట్టేసిన తరువాత ఎండకు తట్టుకొని బతకగలిగిందే గోవు. నీళ్లు లేకుండా మేత లేకుండా 3 రోజులు 3 రాత్రులు 3 పగుళ్ళు, సెకండ్కి ఒక్క సెకండ్కి ఒక 100 కిలోల మంచు కురిసే ప్రదేశంలో కూడా నిట్టు నిలారం కట్టేసినా కూడా బతికిందే గోవు. అదే భారతీయ సంతతి. వాతావరణ ప్రతికూల పరిస్థితులకు సై అంటే సై అని తట్టుకొని అన్నిటికీ గట్టిగా నిలబడిందే గోవు. ఒకరోజు నీళ్ళు పెట్టకుంటే రెండో రోజు చచ్చిపోయేది గోవు కాదు. గో సంతతిలో మన వాళ్ళు మంచి చెప్పిరు. మన గోవు చాలా గట్టిది. భారతీయ సంతతికి చెందిన గోవు. అందులో మన పల్లెటూరులో పోటీ తిరిగి ఆవుని సెల్కావు అంటారు. సెల్కావు. మన సెల్కావులు ఇంకా గట్టివి. సింహంను సైతం ఎదిరిస్తాయి. మన దాంట్లో పరుసం ఎక్కువ ఉంటది మన ఆవులకు. ఈ సిటీలో నుండి ఆవులకు లేకుంటాయి, వేస్ట్. ఎప్పుడు ఘాటికి గాడిదని కట్టేసినట్లు కట్టేస్తారు.
పౌర్ణమి నాట్యం చేస్తున్నట్టు లేదు.